పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
చెరువులు కుంటల ఆక్రమణలపైన కొరడా జులిపిస్తున్న హైడ్రాకు హైకోర్టులో విజయం లభించింది. హైదరాబాద్ అంబర్పేటలోని బతుకమ్మ కుంటపైన తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. బతుకమ్మకుంట ప్రభుత్వానిదేనని హైకోర్టు స్పష్టం చేసింది. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఆధారంగా ఆ స్థలం తమదేనంటూ ఎడ్ల సుధాకర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది. బతుకమ్మకుంట స్థలం తమదేనని, ఈ స్థలంలో హైడ్రా చర్యలపై స్టే విధించాలని ఎడ్ల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన విచారణ జరిపిన హైకోర్టు తుది తీర్పు వెల్లడించింది. బతుకమ్మకుంట స్థలం విషయంలో హైడ్రాకు అనుకూలంగా తీర్పు వెలువరించింది. బతుకమ్మకుంటను ప్రభుత్వ స్థలంగానే గుర్తించిన హైకోర్టు బతుకమ్మకుంట చెరువు పునరుద్ధరణలో హైడ్రా చర్యలు సక్రమమేనని పేర్కొంది. 1962 లెక్కల ప్రకారం మొత్తం 14 ఎకరాల 6 గుంటల విస్తీర్ణంలో బతుకమ్మకుంట విస్తరించి ఉండగా కబ్జాల అనంతరం 5 ఎకరాల 15 గుంటల భూమి మాత్రమే మిగిలి ఉన్నట్లు తాజా సర్వే ప్రకారం తేలింది. బతుకమ్మకుంట పైన కోర్టులో విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపున సంబంధిత పత్రాలను కోర్టుకు సమర్పించి అనుకూలమైన తీర్పు రావడంలో కృషి చేసిన హైడ్రా లీగల్ బృందంతో పాటు రెవెన్యూ ఉద్యోగులు కృషి చేశారు. దీంతో ఆయా అధికారులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యేకంగా అభినందించారు. బతుకమ్మకుంట విషయంలో హైకోర్టులో అనుకూలంగా తీర్పు రావడంతో త్వరలోనే చెరువు పునరుద్ధరణకు హైడ్రా సిద్ధమవుతుంది. మరోవైపు కోర్టు తీర్పు పైన హైడ్రా రంగనాథ్ హర్షం వ్యక్తం చేశారు. అవసరమైన పత్రాలను కోర్టుకు సమర్పించి విజయానికి కారణమైన ఉద్యోగులను ఈ సందర్భంగా హైడ్రా కార్యాలయంలో ఆయన సన్మానించారు. బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం తీసుకువస్తామని చెబుతూ ప్రస్తుతం అక్కడ నివసిస్తున్న వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చెరువు తవ్వకానికి ఆదేశాలు జారీ చేశారు.
శ్రీను బండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.